Hi, welcome back to my channel. ఈరోజు కథ నువ్వుంటే నా జతగా 46వ భాగాన్ని వినేద్దాం. చక్రధర్ గారు, చారి, వంశీ, అశోక్ అందరూ హాల్లో కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంతలో రుద్ర, శ్రీ, దీపు, మను అక్కడికి వస్తారు. రుద్ర శ్రీని సపోర్ట్గా పట్టుకుని కుంటుకుంటూ వస్తాడు. రుద్రాని అలా చూసి చక్రధర్ గారు అంత ఎత్తున లేచి ఫాస్ట్గా రుద్ర దగ్గరికి వెళ్తారు. రుద్ర చక్రధర్ గారిని చూస్తూ, డాడ్ నాకేం కాలేదు, మీరు కూల్ అవ్వండి అని అంటాడు. చక్రధర్ గారు కోపంగా రుద్రాని చూస్తారు. రుద్ర ఇంకేం మాట్లాడకుండా సైలెంట్ అయిపోతాడు. అందరూ రుద్రాని సోఫాలో కూర్చోబెడతాడు. చక్రధర్ గారు చారీని చూస్తారు. చారీ డాక్టర్కి కాల్ చేస్తాడు. శ్రీ ఫాస్ట్గా వెళ్ళి ఫస్ట్ ఎయిడ్ బాక్స్ తీసుకొచ్చి రుద్ర కాలుకి కట్టు కడుతుంది. చక్రధర్ గారు ఏమీ మాట్లాడకుండా రుద్ర చేయి పట్టుకొని కోపంగా ఉంటారు. చక్రధర్ గారు అంత కోపంగా ఉండడంతో ఎవరికీ మాట్లాడే ధైర్యం కూడా సరిపోదు. అందరూ ఏం మాట్లాడకుండా సైలెంట్గా ఉంటుంటారు. ఇంతలో డాక్టర్ వచ్చి రుద్రాన్ని చెక్ చేసి బ్యాండేజ్ వేసి ట్యాబ్లెట్లు ఇచ్చి రెస్ట్ తీసుకోమని చెప్పి వెళ్ళిపోతారు. డాక్టర్ వెళ్ళగానే శ్రీ భయంగా చక్రధర్ గారినే చూస్తూ ఉంది. చక్రధర్ గారు శ్రీని చూసి గట్టిగా రుద్రాన్ని తీసుకుని వెళ్ళు అని అంటాడు. ఆయన వాయిస్ బేస్కి అందరూ దడుచుకుంటారు. ఆ వెంటనే శ్రీ రుద్రాన్ని తీసుకుని గదిలోకి వెళ్ళిపోతుంది. చక్రధర్ గారు అందరినీ చూస్తారు. వంశీ తడబడుతూ మేం వెళ్ళొస్తాం అంకుల్ అని చెప్పి అందరినీ తీసుకుని వెళ్ళిపోతాడు. చారి చక్రధర్ గారితో మాట్లాడదామని సార్ అంటాడు. చక్రధర్ గారు చారిని కోపంగా చూస్తాడు. చారి ఏం మాట్లాడకుండా ఉండిపోతాడు. చక్రధర్ గారు సోఫాలో కూర్చుని బాధగా కళ్ళు మూసుకుంటారు. శ్రీ రుద్రాని గదిలోకి తీసుకెళ్లి బెడ్ మీద కూర్చోబెట్టి వెళ్ళి డోర్ వేసి రుద్రాని చూసి కోపంగా తిడుతూ ఉంటుంది. రుద్ర నవ్వుతూ శ్రీని దగ్గరికి రమ్మని పిలుస్తాడు. ఆమె కోపంగా రుద్ర దగ్గరికి వెళ్ళి ఏంటి అంటుంది. రుద్ర శ్రీ చేయి పట్టుకుని తన వైపుకి ఫోర్స్గా లాగి ఆమెని హక్ చేసుకుంటాడు. ఆమె కోపంగా వదులు నన్ను, నాకు చెప్పకుండా వెళ్ళావు, నాతో మాట్లాడుకు అని రుద్రాన్ని విడిపించుకుంటూ ఉంటుంది. కానీ రుద్ర వదలకుండా శ్రీని ఇంకా గట్టిగా పట్టుకుంటాడు. శ్రీ కాసేపు ట్రై చేసి ఇంకా వస్తున్న బాధని ఆపుకోలేక రుద్రాన్ని గట్టిగా పట్టుకుని అప్పటి వరకు దాచుకున్న తన బాధనంతా కన్నీళ్ళ రూపంలో బయటికి తెస్తుంది. రుద్ర కూడా తన బాధను కన్నీళ్ళ రూపంలో శ్రీకి చెప్తాడు. ఇద్దరూ కాసేపు అలాగే ఉండిపోతారు. రుద్ర శ్రీ మొహాన్ని తన చేతుల్లోకి తీసుకుని శ్రీని చూస్తాడు. శ్రీ అప్పటికే బాగా ఏడ్చేస్తుంటుంది. రుద్ర బాధగా శ్రీని చూస్తూ, నా చావు నా ఎదురుగా వస్తున్నప్పుడు నాకు ఏవీ గుర్తుకు రాలేదు, ఒక్క నువ్వు తప్ప. నేను ఇంక ఉండను అన్న ఆలోచన వచ్చినప్పుడు కూడా నాకు ఏవీ గుర్తుకు రాలేదు మా, నీ నవ్వు తప్ప. నువ్వు నా కళ్ళల్లో మెదిలిన మరుక్షణం నా పెదవులపై చిరునవ్వు వచ్చింది. చావుని చూస్తున్నా కూడా నా చిరునవ్వు పోలేదమ్మా, కానీ నిన్ను వదిలి వెళ్తున్నానన్న బాధతో కళ్ళల్లో నీళ్లు తిరిగాయి టీకే అని అంటాడు. శ్రీ బాధపడుతూ రుద్రాన్ని గట్టిగా కౌగులించుకుని, నువ్వు లేకపోతే నేను ఎలా ఉంటాననుకున్నావు కేకే, నువ్వు నా ప్రాణం రా, నన్ను వదిలి ఎక్కడికి వెళ్ళకు కేకే అని ఎక్కిళ్ళు పెట్టి మరి ఏడుస్తుంది. రుద్ర శ్రీ వెన్ను నిమురుతూ, నీకు చెప్పకుండా నేను ఎక్కడికి వెళ్ళనమ్మా, నువ్వు బాధపడకు అని అంటాడు. అయినా కూడా శ్రీ వినకుండా బాధపడుతూనే ఉంటుంది. రుద్రాకి ఇంకా శ్రీ వినదని అర్థమై వెంటనే శ్రీని గట్టిగా పట్టుకొని తన పెదవులతో శ్రీ పెదవుల్ని జత చేస్తాడు. ఆమె షాక్ అయ్యి ఏడవడం ఆపేస్తుంది. రుద్ర తన బాధనంతా ఆ ముద్దులో చెప్తూ ఉంటాడు.
శ్రీ తేరుకొని కళ్ళు మూసుకొని తన బాధను కూడా రుద్రాకి చెప్తుంది. ఇద్దరు బాధను ఒకరినొకరు చెప్పుకున్న తర్వాత రుద్ర శ్రీని వదులుతాడు. ఆమె కళ్ళు మూసుకొని ఉంటుంది. రుద్ర నవ్వుతూ శ్రీ కళ్ళ మీద ముద్దు పెట్టి బాధ పోయిందా అని అంటాడు. ఆమె సిగ్గుపడుతూ తలూపి రుద్రాన్ని కౌగిలించుకుంటుంది. మళ్ళీ శ్రీ రుద్రాన్ని తోసేసి కోపంగా, నాకు చెప్పకుండా ఎక్కడికైనా కదిలితే కాళ్ళు విరగ్గొడతా అని అంటుంది. రుద్ర నవ్వుతూ శ్రీ ఒడిలో తలపెట్టి, నువ్వు ఇంత ముద్దుగా చెప్తే నేను వదిలి ఇంకెక్కడికి వెళ్తా, ఇంకెక్కడికి కదులుతా టీకే అని అంటాడు. శ్రీ నవ్వి రుద్ర తల నిమురుతూ, నాకు ఎంత భయం వేస్తుందో తెలుసా కేకే, అయినా నీ పుట్టినరోజు నాడు ఇలా జరుగుతుంది అనుకోలేదు, నాకు చాలా బాధగా ఉంది కేకే అని అంటుంది. రుద్ర నవ్వుతూ శ్రీ బాధను ఇప్పుడు పోగొట్టనా అని అంటాడు. శ్రీ సిగ్గుపడుతూ నవ్వుతూ ఉంటుంది. అలా వాళ్ళిద్దరూ లోకంతో పనిలేనట్టు మాట్లాడుకుంటూ ఉండిపోతారు. చంద్రశేఖర్ వర్మ కోపంగా అన్ని వస్తువులను విసిరేస్తూ ఉంటాడు. రౌడీలు భయపడుతూ ఆయన చూస్తూ ఉంటారు. వర్మ కోపంగా ఒక రౌడీ దగ్గరకు వచ్చి, నేనేం చెప్పానురా, వాడికి ఛాన్స్ ఇవ్వకండి, వెంటనే చంపేయండి అని చెప్పాను కదా, మీరెందుకు చేయలేదు అని అంటాడు. ఆ రౌడీ భయపడుతూ, మేము అలాగే చేశాం సార్, కానీ లాస్ట్ మినిట్లో వాడి ఫ్రెండ్ వచ్చి వాడిని సేవ్ చేస్తాడు సార్, మాకేం తెలియదు సార్, మమ్మల్ని వదిలేయండి సార్ అని అంటాడు. వర్మ నవ్వుతూ, నేను చెప్పిన పని చేయకపోతే మిమ్మల్ని ఎలా వదిలేస్తా అనుకున్నాను రా అని అక్కడున్న కట్టె తీసుకుని ఆ రౌడీని ఇష్టం వచ్చినట్టు కొడతాడు. అది చూసి పక్కనున్న రౌడీలు భయపడతారు. వర్మ కోపంగా కట్టెని పక్కకి విసిరేసి, వాడిని ఏమైనా చెయ్యాలరా, నాకున్న ఒక్క ఛాన్స్ కూడా సరిగ్గా వాడలేకపోయా, ఇప్పుడు ఆ చక్రధర్ కూడా వచ్చేశాడు, వాడి మీద నా చూపు కూడా వేయలేను, వాడు పడనివ్వడు కూడా, ఏం చేయాలరా అని గట్టిగా అరుస్తాడు. అందులో ఒక రౌడీ భయంగా చిన్నగా, ఇప్పుడు వాడిని వదిలేస్తేనే మంచిది సార్ అని అంటాడు. వర్మ ఆ రౌడీ వైపు చూసి, అవునరా నువ్వు చెప్పింది నిజమే, వాడిని ఇప్పుడు వదిలేస్తా, ముందు ఆ శ్రీ పని చూడాలి, దానిని కంపెనీని ఫస్ట్ ప్లేస్కి తీసుకురాకుండా చేస్తే దాని బలం తగ్గిపోతుందిరా, అప్పుడు దాని సంగతి చెప్తా, అంతవరకు అది ఎంత సంతోషంగా ఉంటుందో ఉండని, దానికి చావు ముహూర్తం దగ్గరలోనే పెడతా అని మందు బాటిల్ తీసుకుని తాగుతాడు. శ్రీ రుద్రాన్ని పడుకోబెట్టి బయటికి వస్తుంది. చక్రధర్ గారు సోఫాలో కళ్ళు మూసుకుని ఉంటారు. పక్కనే చారి ఏం మాట్లాడకుండా కూర్చుని ఉంటాడు. శ్రీ వెళ్ళి చక్రధర్ గారిని పిలుస్తుంది. ఆయన కళ్ళు తెరిచి ఆమెను చూస్తారు. శ్రీ భయంగా, మామయ్య అసలు ఏం జరిగిందంటే అని చెప్పబోతుండగా చక్రధర్ గారు ఆపు అన్నట్టు శ్రీకి చేయి చూపిస్తారు. శ్రీ సైలెంట్ అయిపోతుంది. చక్రధర్ గారు పైకి లేచి శ్రీని దగ్గరికి వచ్చి శ్రీ తల నిమురుతూ, నువ్వు నాకేం చెప్పనవసరం లేదు శ్రీ, నీ చెయ్యి ఎలా ఉంది అని అంటాడు. శ్రీ ఆయన అలా అడగడంతో షాక్ అయ్యి ఆయన్నే చూస్తుంది. చక్రధర్ గారు నవ్వుతూ శ్రీ చేయి తీసుకుని శ్రీ గాయం కనిపించకుండా చేతికి వేసుకుని ఉన్న గ్లౌస్ని తీస్తూ, గాయాన్ని ఇలా ఊపిరి రావనివ్వకుండా దాచకూడదు శ్రీ అని అంటాడు.
శ్రీ ఆశ్చర్యంగా ఆయన్నే చూస్తూ ఉంటుంది. ఆయన శ్రీ గాయాన్ని చూస్తూ, తగ్గినట్టే ఉందే, టాబ్లెట్లు వేసుకుంటున్నావా అని అంటాడు. ఏం మాట్లాడదు శ్రీ. ఆయన్ని ఒక వింతను చూసినట్టు చూస్తూ ఉంటుంది. చక్రధర్ గారు శ్రీని కదిలిస్తారు. శ్రీ తేరుకుని వేసుకుంటున్నాను అన్నట్టు తలూపుతుంది. చక్రధర్ గారు చిన్నగా నవ్వి శ్రీ నుదుటి మీద ముద్దు పెట్టి, నా నిర్ణయం ఎప్పుడూ తప్పు కాదు తల్లి అని అంటాడు. శ్రీ ఇంకా ఆశ్చర్యపోతూ కళ్ళార్పకుండా ఆయన్నే చూస్తూ ఉంటుంది. చక్రధర్ గారు చారీని చూసి, చారీ, మన ప్లాన్స్ అన్నీ క్యాన్సిల్ చేసేసాయి, ఏ ప్రాజెక్టు వచ్చినా ఇక్కడి నుంచి చేస్తామని చెప్పు, ఇంకా మనం ఎక్కడికి వెళ్ళడం లేదు, ఇక్కడే ఉంటున్నాం అని అంటాడు. చారీ ముందుకు వచ్చి అలాగే సార్ అంటాడు. చక్రధర్ గారు శ్రీని చూసి, నేను వెళ్ళి రెస్ట్ తీసుకుంటాను తల్లి, సాయంత్రం రుద్ర బర్త్డే పార్టీ ఉంది కదా అని అంటాడు. శ్రీ ఏం మాట్లాడకుండా ఆయన చూస్తూ ఉంటుంది. చక్రధర్ గారు నవ్వుతూ శ్రీ చెవి దగ్గరకు వచ్చి, ఎక్కువ ఆలోచించి బుర్ర పాడు చేసుకోకు తల్లి, వెళ్ళి రెస్ట్ తీసుకో అని చెప్పి చారిని తీసుకొని వెళ్ళిపోతాడు. శ్రీ ఆయన వెళ్తున్న వైపే ఆశ్చర్యంగా చూస్తూ ఉండిపోతుంది. అలా ఎంతసేపు అక్కడే అలాగే ఉందో తనకే తెలియకుండా ఉండిపోతుంది. కాసేపటికి చారి శ్రీ దగ్గరకు వచ్చి, మేడం సార్ చెప్పారు, మీరు ఇలాగే ఉంటే మీ కాళ్ళు నొప్పొస్తాయట, రూమ్లోకి వెళ్ళి కూర్చొని ఆలోచించుకోవాలట మేడం అని గ్లాసులో వాటర్ ఇస్తాడు. శ్రీ చారిని షాక్లో ఉండే చూస్తూ వాటర్ తీసుకుని గుటగుటా తాగి చారికి గ్లాస్ ఇచ్చి ఏం మాట్లాడకుండా తన గదిలోకి వెళ్ళిపోతుంది. చారి శ్రీ వెళ్ళిన వైపే చూస్తూ నవ్వుకుంటూ చక్రధర్ గారి దగ్గరికి వెళ్ళిపోతాడు. శ్రీ గదిలోకి వెళ్ళి డోర్ వేసి రుద్రాన్ని చూస్తుంది. టాబ్లెట్ల ప్రభావం వల్ల రుద్ర ఆదమర్చి నిద్రపోతూ ఉంటాడు. ఆమె అద్దం ముందుకు వెళ్ళి కూర్చొని తన ప్రతిబింబాన్ని చూస్తూ ఉంటుంది. తను ఇంకా షాక్లోనే ఉంది. తన చేతికి ఉన్న కట్టుని చూసుకుంటూ, నా చేతికి గాయమైందని మామయ్యకి ఎలా తెలిసింది? ఆయన వచ్చినప్పటి నుంచి ఈ గాయాన్ని కనిపించకుండా దాచేశాను కదా, మరి ఆయనకి ఎలా తెలిసింది? ఆయన నిర్ణయం తప్పు కాదంటారేంటి? అంటే నేను రుద్రాన్ని కాపాడడంలో ఇలా గాయమైందని ఆయనకి తెలుసా? ఇప్పుడు కూడా రుద్రాకి అంత జరిగినా ఏమీ జరిగిందని కూడా అడగలేదే. పైగా నువ్వేం చెప్పనవసరం లేదంటున్నారు. అంటే ఆయనకి ఏం జరిగిందో తెలుసా? ఎలా తెలిసింది? ఇవన్నీ తెలిస్తే మరి ఆ చంద్రశేఖర్ వర్మని ఇదంతా చేస్తున్నాడని కూడా ఆయనకి తెలియాలి కదా. ఒకవేళ తెలిస్తే ఇంత కూల్గా సైలెంట్గా ఎందుకున్నారు? ఈ పాటికి వర్మ ప్రాణం తీసుండేవారు కదా. ఒకవేళ తెలియకపోతే ఎందుకలా మాట్లాడారు అని తనలో తను 1000 ప్రశ్నలు వేసుకుంటూ వేటికి సమాధానం దొరక్క తల పట్టుకుని, దేవుడా ఈ ఆలోచనలతో పిచ్చి పట్టిపోతుంది అనుకుంటూ వెళ్ళి రుద్ర పక్కన పడుకుండిపోతుంది. తలుపు కొట్టిన శబ్దం వినిపించడంతో శ్రీకి మెలకు వస్తుంది. లేద్దామని చూస్తే రుద్ర తనని గట్టిగా పట్టుకుని పడుకుని ఉంటాడు. శ్రీ ఎలాగోలా కష్టపడి రుద్రాన్ని విడిపించుకుని వెళ్ళి డోర్ తీస్తుంది. ఎదురుగా ఉన్న ఇంటి పని మనిషిని చూసి ఏంటి అంటుంది. ఆమె శ్రీ చేతిలో కవర్లు పెట్టి, మిమ్మల్ని త్వరగా రెడీ అయి రమ్మన్నారమ్మా మీ మామయ్య గారు అని అంటుంది. శ్రీ వాటిని తీసుకుని ఆమెను చూసి చిన్నగా నవ్వి thanks అని చెప్పి డోర్ వేసి రుద్ర దగ్గరికి వస్తుంది. రుద్ర అలాగే పడుకొని ఉంటాడు. శ్రీ తన చేతిలో ఉన్న కవర్లను పక్కన పెట్టి రుద్రాని తన ఒడిలో పడుకోబెట్టుకుని రుద్రాని లేపుతుంది. రుద్ర లేవకుండా శ్రీని గట్టిగా పట్టుకొని పడుకుంటాడు.
శ్రీ తల కొట్టుకుంటూ, లెజ్జవయ్యా మగడా, లేట్ అయితే మీ నాన్న చేతిలో మన ఇద్దరికి ఉంటుంది అని అంటుంది. రుద్ర లేవకుండా అంటాడు. శ్రీ చాలాసేపు రుద్రాన్ని లేపడానికి ట్రై చేస్తుంది కానీ రుద్ర లేవడు. శ్రీకి ఇంకా విసుగొచ్చి సడన్గా లేచి, హా మావయ్య మీ అబ్బాయే లేవడం లేదు అని అంటుంది. దెబ్బకి రుద్ర లేచి కూర్చుని, నేను లేచాను డాడ్ అని అంటాడు. శ్రీ రుద్రాన్ని చూసి నవ్వుతూ, అలా రావాలి దారికి అని అంటుంది. రుద్ర కోపంగా శ్రీని చూసి ఆమెను దగ్గరకు లాక్కుని, ఏంటే నన్నే భయపెడదాం అనుకుంటున్నావా అని అంటాడు. శ్రీ నవ్వుతూ, లేదు మహానుభావ, తమరు లేచి రెడీ అయితే మనం వెళ్ళాలి. రుద్ర శ్రీని పట్టుకుని, టీకే మరి అయితే నాకు మామూలు ఇవ్వచ్చుగా అంటాడు. శ్రీ రుద్రాని వాష్రూంలోకి తోసేసి కవర్ రుద్ర మీద విసిరి, ముందు ఫ్రెష్ అవ్వు తర్వాత ఇస్తా అంటుంది. రుద్ర కాల్ని చూసుకుంటూ రాక్షసి అని తిట్టుకుంటూ వెళ్తాడు. తర్వాత శ్రీ కూడా ఫ్రెష్ అవుతుంది. ఇంటికంతా గెస్ట్లు వస్తూ ఉంటారు. ఇల్లంతా బాగా డెకరేట్ చేస్తుంటారు. వంశీ, దీపు, మను, అశోక్, చారి వచ్చిన అందరినీ రిసీవ్ చేసుకుని వాళ్ళకి ఏ లోటు లేకుండా చూసుకుంటూ ఉంటారు. చక్రధర్ గారు వచ్చిన అందరితో మాట్లాడుతూ ఉంటారు. ఇందులో రుద్ర, శ్రీ స్టెప్స్ దిగుతూ ఒకరినొకరు పట్టుకుని నడుచుకుంటూ అక్కడికి వస్తారు. అందరూ వాళ్ళని కళ్ళప్పగించుకుని చూస్తూ ఉంటారు. అక్కడున్న వారందరికీ వీళ్ళ జంట చూడముచ్చటగా ఉంటుంది. ఇద్దరు చక్రధర్ గారి వద్దకు వచ్చి కాలికి మొక్కుతారు. ఆయన నవ్వుతూ సంతాన ప్రాప్తిరస్తు అని వాళ్ళని ఆశీర్వదించి పైకి లేపుతారు. శ్రీ రుద్రాలు ఒకరినొకరు చూసుకుని నవ్వుకుంటారు. అందరూ రుద్ర దగ్గరికి వచ్చి విష్ చేస్తూ ఉంటారు. శ్రీని దీపు, మనులు పక్కకు తీసుకొస్తారు. శ్రీ చుట్టూ చూస్తూ ఏంటే అంటుంది. ఆ వర్మని ఏం చేద్దాం అనుకుంటున్నావు అంటుంది దీపు. ఇంకా ఏం అనుకోలేదు అంటుంది. వాడు అంత టెన్షన్ పెట్టాడు కదా, అలా ఎలా వదిలేస్తావు అంటుంది మను. హలో, ఎవరు వదిలేశారు, నేను ఆల్రెడీ ప్లాన్తోనే ఉన్నాను అంటుంది. దీపు మనులు ఆశ్చర్యంగా శ్రీనే చూస్తూ, అంటే స్పాట్ పెట్టావా అంటారు. శ్రీ నవ్వుతూ అవును అన్నట్టు తలూపుతుంది. దీపు నవ్వుతూ, అయితే ఈరోజు ఆ వెధవ ఇంటికి వెళ్ళలేడు అన్నమాట, ఆ వర్మ ఈ పార్టీకి వస్తాడంటావా అంటుంది మను. ఖచ్చితంగా వస్తాడు, ప్రాణ స్నేహితుడు కొడుకు పుట్టినరోజు కదా, వస్తాడులే అంటుంది శ్రీ. మీ మామయ్య ఏం అనలేదా మిమ్మల్ని అంటుంది దీపు. శ్రీ నిట్టూరుస్తూ, ఆయన గురించి నన్ను అడక్కండే తల్లి, ఆయన గురించి ఆలోచిస్తుంటేనే నాకున్న ఒక్కగానొక్క చిన్న మెదడు కాస్త చితికిపోయేలా ఉంది అంటుంది. అదేంటి అలా అంటావు అంటుంది మను. ఇంకెలా అనమంటావు, ఒక్కోసారి నా చుట్టూ జరుగుతున్నది ఆయనకు మొత్తం తెలుసు అన్నట్టు మాట్లాడతారు. ఒకవేళ తెలిస్తే ఇంత కూల్గా ఎలా ఉంటారు బాబోయ్, నాకు ఆలోచిస్తేనే పిచ్చెక్కిపోతుంది అంటుంది. అయితే ఇప్పుడు అంకుల్కి తెలుసా లేదా అంటుంది దీపు. శ్రీ కోపంగా, ఒసే తాటి చెట్టు కింద తాటాకులు ఏరుకునే మొహందానా, నాకు అది తెలియకే చస్తుంటే మళ్ళీ నువ్వు అదే అడుగుతావేంటే అంటుంది. ఏంటే నన్ను అలా అంటావా, అయితే నువ్వు ముళ్ళ చెట్టు కింద జాగారం చేసే మొహందానా అంటుంది దీపు.
అబ్బా ఆపండే మీ గోల, శ్రీ ఇప్పుడు నువ్వేం చేద్దామని అంటుంది మను. ఏమో ఇంకా ఏం అనుకోలేదు, వర్మ ఈ పార్టీకి వస్తాడుగా, రాని చూస్తా, అప్పుడు ఆలోచిస్తా ఏం చేయాలో అంటూ ఉంటుంది. వీళ్ళిలా మాట్లాడుతుండగా రుద్ర వచ్చి శ్రీ చేతిని పట్టుకుంటాడు. ముగ్గురు రుద్రాన్ని చూసి సైలెంట్ అయిపోతారు. రుద్ర నవ్వుతూ, ఏంటి లంకిని శంకినీలు ఏం మాట్లాడుతున్నారు నా టీకేతో అంటాడు. శ్రీ మనులు ఇద్దరు దీపు వైపు చూస్తారు. దీపు వాళ్ళని కోపంగా చూస్తూ మనసులో చిచి దొంగమనాలు ఎప్పుడు చూడు నన్నే ఇరికిస్తారు అని అంటుంది. దీపు ఫేస్ ఎక్స్ప్రెషన్ చూసి శ్రీ మనులు నవ్వుకుంటారు. దీపు నవ్వుతూ, అబ్బే మేమేం మాట్లాడుకోవడం లేదే అంటుంది. మరి అంత డీప్ డిస్కషన్ పెట్టారే ఏంటో అంటాడు రుద్ర. అది అది హా మీరిద్దరూ మేడ్ ఫర్ ఈచ్ అదర్ లాగా ఉన్నారని శ్రీని పొగుడుతున్నాం అంతే కదా శ్రీ అని శ్రీని చూస్తుంది దీపు. శ్రీ పల్లికిలిస్తూ అంతేగా అంతేగా అంటుంది. రుద్ర నవ్వుతూ, సరే మీరు కంటిన్యూ అవ్వండి, నేను టీకేని తీసుకుని వెళ్తా అని శ్రీ చేయి పట్టుకుంటాడు. దీపు మను శ్రీకి ఇటుపక్క చేయి పట్టుకుని, మేము శ్రీని పంపం, తను లేకపోతే మాకు ఈ డిస్కషన్ ఎందుకు అని అంటారు. రుద్ర శ్రీని తన వైపుకు లాక్కొని తను ఎప్పుడు నా పక్కనే ఉండాలి అని అంటాడు. దీపు మనులు శ్రీని వాళ్ళ వైపుకు లాక్కొని, అదేగా మా బాధ, తను ఎప్పుడు మీ దగ్గరే ఉంటుంది, ఇప్పుడు ఒక్కసారికి మాతో ఉండనివ్వచ్చు కదా అని అంటారు. రుద్ర శ్రీని లాగి నేను తనని వదలను అంటాడు. దీపు మనులు కూడా లాగి మేము వదలము అంటారు. రుద్ర తగ్గకుండా అలాగే లాగుతాడు. దీపు మనులు మీకు ఏం తక్కువ కాదు అన్నట్టు శ్రీని వదలకుండా అలాగే లాగుతారు. శ్రీ ఎవరికి ఏమీ చెప్పలేక అలాగే ఉండిపోతుంది. వంశీ, అశోక్, చారీలు వచ్చి ఆపినా ఆగకుండా అలాగే పొట్లాడుతూ ఉంటారు. వీళ్ళ చుట్టుపక్కల ఉన్నది కూడా మర్చిపోయి శ్రీ కోసం గొడవ పడుతూ ఉంటారు. వీళ్ళ గొడవను చూసి అందరూ వీళ్ళ వైపే ఆశ్చర్యంగా చూస్తూ ఉంటారు. చక్రధర్ వీళ్ళని అలా చూసి కోపంగా వీళ్ళ దగ్గరకు వచ్చి స్టాప్ it అని గట్టిగా అరుస్తారు. ఆయన అరుపుకి అందరూ సైలెంట్ అయిపోతారు. దీపు మను శ్రీ చేయి వదిలేస్తారు. రుద్ర మాత్రం శ్రీని వదలకుండా అలానే పట్టుకుని ఉంటాడు. చక్రధర్ గారు శ్రీని చూసి నాతో రా తల్లి అని అంటారు. ఆయన చెప్పడంతోనే రుద్ర శ్రీ చేతిని వదులుతాడు. శ్రీ వీళ్ళని చూసి నవ్వుకుంటూ చక్రధర్ గారు వెనకే వెళ్తుంది. దీపు, మను, రుద్ర శ్రీ వెళ్ళిన వైపే చూస్తూ ఉంటారు. చక్రధర్ గారు వచ్చిన అతిథులకి శ్రీ పరిచయం చేస్తూ ఉంటారు. శ్రీ అందరితో మాట్లాడుతూ పదే పదే డోరు వైపే చూస్తూ ఉంటుంది. చక్రధర్ గారు శ్రీని గమనించి శ్రీ పక్కకొచ్చి ఎవరి కోసం చూస్తున్నావు తల్లి అని అడుగుతారు. శ్రీ ఉలిక్కిపడి ఆయన చూసి తడబడుతూ కంగారుగా, మావయ్య నేనా, నేను అది అది హా కేక్ కటింగ్ అని మాటలు వెతుక్కుంటూ ఉంటుంది. చక్రధర్ గారు శ్రీ కంగారును చూసి నవ్వుతూ శ్రీ తల నిమురుతూ, శ్రీ నువ్వు ఏం మారలే తల్లి, ఇంతకీ ఎవరి కోసం చూస్తున్నావు అని అంటారు. శ్రీ ఏం మాట్లాడకుండా నవ్వుతూ తలదించుకుంటుంది. చంద్రశేఖర్ వర్మనా అంటాడు. శ్రీకి ఆయన పేరు చెప్పగానే షాక్ అయి చక్రధర్ గారిని చూస్తుంది. ఆయన నవ్వుతూ, చంద్రశేఖర్ వర్మ నాకు ప్రాణ స్నేహితుడు తల్లి, నీకు ఈ పాటికే వాడి గురించి తెలిసే ఉంటుంది కదా అని అంటారు. శ్రీ ఆశ్చర్యంగా తెలుసు అన్నట్టు తల ఊపుతుంది. నేను వాడి కోసం చూస్తున్నాను తల్లి, నువ్వు ఎవరి కోసం చూస్తున్నావు?
అని అడుగుతాడు. శ్రీ కాస్త స్థిమితపడి, అది మామయ్య నేను కేక్ కోసం చూస్తున్నాను అని అంటుంది. చక్రధర్ గారు నవ్వి, నువ్వు ఎదురు చూసే వ్యక్తి కాసేపట్లో వస్తాడులే అని అంటారు. శ్రీ మళ్ళీ షాక్ అయి చూస్తుంది. చక్రధర్ గారు శ్రీని చూసి, అదే తల్లి కేక్ డెలివరీ బాయ్ వచ్చేస్తాలే అంటున్నాను అని అంటారు. శ్రీకి ఏమీ అర్థం కాక అవునా అన్నట్టు తలూపుతుంది. ఇంతలో చక్రధర్ గారిని ఎవరో పిలుస్తుంటే వాళ్ళని మాట్లాడించడానికి వెళ్తాడు. శ్రీ ఆయన వెళ్ళిన వైపే చూస్తూ మనసులో ఎన్నో ప్రశ్నలు తనలో తనకే వేసుకుంటూ ఎవరిని పట్టించుకోకుండా నడుస్తూ వెళ్తూ ఉంటుంది. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.